హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ఆంధ్రప్రదేశ్లో అత్యంత దురదృష్టకరమైన సంఘటన ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పలాస దగ్గర కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన తొక్కిసలాటలో అఫీషియల్గా 9 మంది చనిపోయారు అనేటువంటి వార్త వినపడుతుంది. సరే, ఇక్కడ 10 అని పెట్టినా కానీ ఇప్పటికీ అందుతున్నటువంటి లేటెస్ట్ సమాచారం ప్రకారం 9 మంది చనిపోయారు అనేటువంటిది మనకి వినపడుతున్నటువంటి సమాచారం. ఈ ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనేటువంటిది మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. డైరెక్ట్గా అక్కడే స్పాట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారితో మనం మాట్లాడేటువంటి ప్రయత్నం మనం చేద్దాం. ఒకసారి కాల్ చేసేటువంటి ప్రయత్నం నేను చేస్తాను.
హలో,
మేడం నమస్కారం అండి.
నమస్తే అండి.
బాగున్నారా మేడం?
యా, ఓకే.
మేడం, ఒక విషాదకరమైనటువంటి సంఘటనని వింటా ఉన్నాం. అసలు కారణాలు ఏంటి?
కారణాలు ఏదైనప్పటికీ కూడా ఇది ఒక పలాస చరిత్రలో, అసలు చరిత్రలో మేము మర్చిపోలేని సంఘటన.
అవును మేడం.
ఒక వెంకటేశ్వర స్వామి భక్తులు, 94 సంవత్సరాల వ్యక్తి, ఆయన సొంత పొల క్షేత్రంలోని లక్షలు వెచ్చించి కట్టిన టెంపుల్ 4 నెలల క్రితం ఓపెన్ అయింది.
మేడం మేడం అవును.
అక్కడ పలాసలో ఉన్న మాకు కూడా ఇక్కడ ఒక టెంపుల్ ఉన్న సంగతి మొన్నటి వరకు తెలియదు, కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు కూడా.
ఓకే.
4 నెలలుగా అయితే ఆయన అక్కడ వారానికి ఒక రోజు బాగా జనాలకి చారిటీ చేస్తుంటారు, ప్రసాద వితరణ, జనాలకి డబ్బులు ఇవ్వడం, హ్యాండిక్యాప్స్ కి. దానివల్ల మౌత్ టు మౌత్ పబ్లిసిటీ ఎక్కువైంది.
ఓకే.
ఈ రోజు ఏకాదశి కావడం, అందులోని శనివారం కావడం, వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని ఈ రోజు అక్కడికి వచ్చి ఇబ్బంది పడ్డ వాళ్ళలో 70% మొదటిసారి టెంపుల్ చూడాలని వచ్చిన వాళ్ళే.
మేడం.
అయితే ఆలయ ప్రాంగణం పెద్దదైనప్పటికీ కూడా ప్రమాదం ఎందుకు జరిగిందంటే 20 మెట్లు ఎక్కి ఆలయంలోకి వెళ్ళాలి. ఆ 20 మెట్ల దగ్గర ఎగ్జిట్ ఎంట్రన్స్ పక్క పక్కనే పెట్టడం, హడావిడిలో తొందరగా దర్శనం చేసుకోవాలని చెప్పి బయటకు వచ్చే దారిలోంచి కూడా జనాలు ఉత్సుకంగా లోపలికి తోసుకుని వెళ్ళడం, ఆ ఒత్తిడిలో ఆ మెట్లకి ఇరువైపులా ఉన్న బ్యారికేడ్స్, అంటే ఎక్కుతున్నప్పుడు రైట్ సైడ్ ఉన్న ఐరన్ బ్యారికేడ్ మీద ప్రెషర్ ఎక్కువై ఒక్కసారిగా 20 మెట్లున్న ఎత్తు మీద నుంచి జనాలు కింద ఒకరి మీద ఒకరు పడిపోవడం వల్ల ఊపిరాడక జరిగిన ఒక దురదృష్టకరమైన యాక్సిడెంట్ అండి.
ఓకే. ఓకే.
దీని
20 మీటర్ల ఎత్తు నుంచి కింద పడ్డారు.
కింద పడ్డారు, రైలింగ్ ఊడిపోయి ప్రెషర్ తోని వరుసగా ఒకరి మీద ఒకరు చనిపోయిన వాళ్ళందరూ కూడా మీద జనాలు పడి ఊపిరాడక జరిగిపోయిన ఒక యాక్సిడెంట్ ఇది.
Okay madam.
అయితే 9 మంది ఇప్పటికి మరణించారు అక్కడే ఊపిరాడక. అందులో 13 సంవత్సరాల బాలుడు, మిగతా 8 మంది కూడా మహిళా భక్తులే. ఒక ఇద్దరి పరిస్థితి క్రిటికల్ గా ఉంటే శ్రీకాకుళం రిమ్స్ కి తరలించారు.
Madam. మేడం.
ఒక 15-16 మంది చిన్న చిన్న ఇంజురీస్, అంటే తొక్కిసలాట వల్ల కాళ్ళు కొంచెం ఫ్రాక్చర్, చేతుల దగ్గర, వాళ్ళందరూ అవుట్ ఆఫ్ డేంజర్ అండి.
మేడం, ఇప్పటికే ముఖ్యమంత్రి గారు కూడా స్పందించారు. మేము కూడా ట్వీట్ చూసాము. మీరు ప్రజెంట్ అక్కడికి వెళ్ళి సంఘటన స్థలానికి వెళ్ళి అందరితో మాట్లాడే ప్రయత్నం చేశారా మేడం?
సంఘటన స్థలంలోనే ఉన్నానండి. ఇవాళ 1st తారీఖు అవడం వల్ల పక్క మండలమైన వజ్రపుకొత్తూరులో పెన్షన్ పంపిణీలో ఉండి తెలిసిన వెంటనే రావడం జరిగింది.
మేడం.
మేము వచ్చాక అక్కడ నుంచి చనిపోయిన మృతుల శరీరాల్ని అక్కడ వాళ్ళ వాళ్ళందరూ కూడా షాక్ లోనే ఉన్నారు. ఏం జరిగిందో తెలియక భయపడి ఏడుస్తున్న వాళ్ళని కూడా చూసాం అక్కడ.
మేడం.
ఆ శరీరాలన్నీ లోపల మంత్రి అచ్చెన్నాయుడు గారు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జేసీ గారు అందరూ చేరుకున్నారు.
మేడం.
వాళ్ళందరినీ సిహెచ్సికి తీసుకొచ్చి ఇప్పుడు అక్కడే ఉన్నాము. మృతుల బంధువులతోని
మేడం ఇప్పటివరకు ఎంతమంది చనిపోయారు మేడం అఫీషియల్గా?
9 మంది అండి.
9 మంది. ఓకే మేడం.
8 మంది మహిళలు, ఒక బాలుడు,
8 మంది మహిళలు, ఒక బాలుడు. బాలుడు వయసు ఎంత మేడం?
13 సంవత్సరాలు. పక్కన సోంపేట మండలం, పలాస నియోజకవర్గం, టెక్కలి నియోజకవర్గం వాళ్ళే మృతులు మొత్తం మూడు నియోజకవర్గాల్లో ఉన్నారు.
Okay. Okay madam, sorry to say, ఈ టైంలో రాజకీయాలు అడగకూడదు, కానీ వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం ఏంటంటే ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వం భద్రత చేపట్టడంలో జరిగిన పొరపాటు కారణంగానే తొక్కిసలాట జరిగిందని వైసీపీ వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేశారు ఆ ప్రచారాన్ని. దాని మీద మీరేమంటారు?
మీరే అన్నారు కదండి రాజకీయం చేయొద్దు అని. శవ రాజకీయాలు చేసే వైసీపీ ప్రభుత్వం మీరు అడిగారు కాబట్టి ఇక్కడ మేము ఉన్న పరిస్థితిలో వాళ్ళందరూ ఏడుపులు చూస్తూ నేను ఇలా మాట్లాడుతున్నాను, తప్పు అనిపిస్తే I'm sorry.
అవును Madam.
ఎక్కడ శవం దొరికితే అక్కడ రాబందుల్లాగా వాలిపోయి తండ్రి శవాన్ని పెట్టుకొని సంతకాలు తీసుకున్న వాడికి, బాబాయ్ శవాన్ని పెట్టుకొని ఏడుపులు ఏడ్చి గెలిచిన పార్టీకి ఇంతకన్నా ఏమొస్తాదండి?
మేడం.
మరి కరోనా అనే ఒక జబ్బు ఆ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో వచ్చింది. కరోనాలో చనిపోయిన వాళ్ళందరికీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే కారణం అనొచ్చా? బుద్ధి గడ్డి బుద్ధి ఉన్న వాళ్ళు, కనీసం మైండ్ ఉన్న వాళ్ళు అలా మాట్లాడతారా?
మేడం. అవును
చనిపోయిన వాళ్ళది ఏ కులం, ఏ మతం, ఏ ప్రాంతం ఎవరైనా చూస్తున్నారా? 9 మంది కుటుంబాలకి వాళ్ళ కుటుంబ సభ్యులు కోల్పోయారు.
మేడం.
ఎంత చేసినా వాళ్ళకి మనం వాళ్ళకి ఫిలప్ చేయలేం.
మేడం.
దేవుడి దర్శనానికి వచ్చి దైవలోకాలకు వెళ్తారని ఎవరన్నా ఊహించారా? ఇది ఒక అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్.
మేడం.
ఏం చేసినా ఏం మాట్లాడినా వాళ్ళ దుఃఖం తీర్చలేకపోతున్నాం.
అవును
ఇలాంటి వాటి మీద శవరాజకీయాలు చేసే వాళ్ళని వాళ్ళ విఘ్నతకే వదిలేస్తాను. ఇంతకు మించి నేను ఇక్కడున్న ఆ మాజీ పశువుల మంత్రిని, ఆయనలాగా మాట్లాడుతున్న వాళ్ళని, ఆయన మాటలు విని అక్కడ నుంచి ట్వీట్లు చేస్తున్న జగన్ రెడ్డి గారి గురించి ఇంతకు మించి ఏం మాట్లాడలేను. రేపు రమ్మనండి, మళ్ళీ రేపు బెంగళూరు నుంచి ఫ్లైట్ లో వచ్చి ఇక్కడ దిగి మళ్ళీ మాట్లాడి ఎల్లుండి ఫ్లైట్ లో వెళ్ళిపోమనండి, సరిపోతుంది.
మేడం.
సిగ్గు లేకుండా ప్రతిపక్ష నాయకుడిగా ఉండి కూడా ఈ రోజు రాష్ట్రంలో ఉండకుండా పక్క రాష్ట్రంలో తలదూచుకున్న వాళ్ళు వీళ్ళు మా గురించి మాట్లాడతారా?
Madam.
Sorry to say all this.
Madam, ఇంకొక చివరి మాటగా చెప్పండి. ఇక్కడ ప్రైవేటు నిర్వాహకులు, ఈ టెంపుల్ పూర్తిగా ప్రైవేటు వాళ్ళది, వాళ్ళదే నిర్వహణ మొత్తం. వాళ్ళు ప్రభుత్వానికి సమాచారం ఇవ్వటంలో ఫెయిల్యూర్ ఉంది అనేటువంటి దాని మీద ఏమంటారు
Okay, ఇప్పుడే ఆయన స్వయంగా ఆయన ఒప్పుకున్నారండి. పాపం పెద్ద ఆయన, నేను మాకు ప్రతి గుడి ఓపెన్ చేసినప్పటి నుంచి శనివారాలు 1000-1500 మంది కన్నా ఎక్కువ రారు, వాళ్ళకి ప్రసాదం పంచి పంపిస్తున్నాను. ఇవాళ ఏకాదశి ఇంతమంది వస్తారని నేను ఊహించలేదు, కనీసం నేను కూడా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు అని కూడా చెప్పారు. అయినప్పటికీ కూడా ఇవాళ 9:30కి అక్కడ జనాలు పెరుగుతుందని చూసి ఒక భక్తుడు ఫోన్ చేస్తే 9:30 కాదు 11:30 చేశారండి. జనాలు పెరుగుతున్నారంటే వెంట వెంట పోలీసుల్ని పంపించాము. ఈ లోపలే అక్కడ జరిగింది కూడా లోపల ఓన్లీ ఆ ఎంట్రన్స్ జరిగిన దురదృష్టకరమైన సంఘటన వల్ల స్టాంపింగ్ జరిగింది.
మేడం?
దానివల్ల ఎవరేమి మాట్లాడినా పోయిన ప్రాణాలు తీసుకురాలేకపోతున్నాం. మా పలాస కాశీబుగ్గ చరిత్రలో మేము త్వరగా మర్చిపోలేని సంఘటన ఇది.
Thank you madam.
Thank you.
ఈ సమయంలో అందుబాటులోకి వచ్చినందుకు thank you. విన్నారు కదా, ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు. నిజానికి అది ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్నటువంటి ఆలయం కాదు, అది ప్రభుత్వ నిర్వహణలో లేదు. ఒడిశాకు సంబంధించినటువంటి ఒక రాజ కుటుంబం దాన్ని నిర్మించడం జరిగింది. ఆ నిర్మించిన అతని పేరు పాంజా. అతను తిరుపతి దర్శనానికి వెళ్ళాడట గతంలో. ఆ తిరుపతి దర్శనానికి వెళ్ళినప్పుడు అతనికి సరిగా దర్శనం కాలేదని కారణం చేత అతను అక్కడ అలిగి, అంటే వాస్తవానికి తిరుపతి దర్శనం అంటే మీకు తెలుసు కదా, బాగా రష్ ఉంటుంది, ఎక్కువసేపు క్యూ లైన్ ఉంటుంది. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా కొన్ని సెకండ్లే దేవుని దర్శించకుండా నెట్టేస్తూనే ఉంటారు. కొంతమంది దేవుణ్ణి చూడటం కూడా జరగదు. అంత దూరం వెళ్ళి కూడా వెంటనే తోసేస్తూనే ఉంటారు. అప్పుడు ఆ సందర్భంలో అలిగి ఇలాంటి దేవస్థానాన్ని నేను ప్రజలకు అందుబాటులో తీసుకొస్తాను అని చెప్పేసి అక్కడ పలాస దగ్గర తనకున్నటువంటి సొంత స్థలంలో 20 ఎకరాల స్థలంలో వాళ్ళమ్మ సూచన మేరకు అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మిస్తున్నారట. ఆ వెంకటేశ్వర స్వామి ఆలయం గత జూలైలో ఓపెన్ అయిందట. అని 4 నెలలుగా మాత్రమే ఆ టెంపుల్ వర్కింగ్లోకి వచ్చేసింది. ఈ 4 నెలల కాలంలో కూడా ఏ శనివారం కూడా ఇంతమంది జనాలు రావడం అనేది జరగలేదట. మేడం చెప్తున్నారు కదా, 1000-1500 మంది మాత్రమే వచ్చేవారట. కానీ ఈ శనివారం అనుకోకుండా ఒక్కసారిగా ఎక్కువ మంది జనాలు రావటం వల్ల, ఎవరు ఊహించని జనాలు రావటం వల్ల, ప్రభుత్వానికి పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ లేకపోవటం వల్ల, అందులోనూ ఎగ్జిట్ ఎంట్రన్స్ పక్క పక్కనే ఉండటం వల్ల, ఎగ్జిట్ పాయింట్లో కూడా ఎంట్రీ కావటానికి ప్రయత్నం చేయటం వల్ల అక్కడ తోపులాట జరిగి దాదాపు 20 మెట్లెక్కి దేవుడి దర్శనానికి వెళ్ళారట. ఆ 20 మెట్లెక్కి అక్కడ అంటే ఎగ్జిట్ పాయింట్లోనే ఎంట్రీ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు కదా, అంటే లోపలికి వెళ్ళే వాళ్ళు బయటకు వచ్చే వాళ్ళు ఒక్కసారిగా తొక్కిసలాట తోపులాట జరిగి అక్కడి నుంచి బారికేడ్లు విరిగి కింద పడి 20 మీటర్ల పైనుంచి దాదాపుగా కింద పడి ఒక్కసారిగా ఒకళ్ళ మీద ఒకళ్ళు పడటం కారణంగా ఊపిరాడక చనిపోయారు అనేటువంటిది ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నారు. అక్కడ నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం కూడా. సరే, దీంట్లో రాజకీయాలు వెతకాల్సిన అవసరం లేదు, కానీ జరిగింది మాత్రం బాధాకరమైన సంఘటన. ఈ సంఘటన మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.